నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పదవి భయం పట్టుకున్నది. ఎట్లా భయం పట్టుకుందంటే, ఇప్పుడు మనకి ఏదన్నా సపోజ్ నాకే ఒక చిన్న పదవి వచ్చిందనుకో, జెడ్పీటీసో ఎంపీటీసో పదవి వస్తే నేనేం చేస్తా తెలుసా? నాకున్న టైం పీరియడ్లో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి మినిమం గ్రౌండ్లో ఆ యొక్క వేవ్ని పెంచుకుంటా. అంటే నా యొక్క పాపులారిటీని కావచ్చు, నా యొక్క సేవాభావాన్ని కావచ్చు, ప్రజలతో పంచుకుంటా, దాన్ని పెంచుకుంటా కూడా. ఇది ఒక నార్మల్ పర్సన్ చేసే పరిస్థితి. వార్డ్ మెంబర్ అయినా కూడా తన ఊర్లో తన వాడల తనకంటూ ఒక క్రేజ్ని సంపాదించుకుంటాడు. సర్పంచ్ తన ఊర్లో, జెడ్పీటీసీ ఎంపీటీసీలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా కానీ ఒక పదవి మనకు వచ్చినప్పుడు మినిమం పాపులారిటీ పెంచుకుంటారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకో 10 ఏళ్ళు కాదు, 30 ఏళ్ళు 40 ఏళ్ళు అధికారంలో వచ్చేటట్టు ప్రజల్ని చూసుకుంటారు. ఇది రాజకీయ నాయకుని యొక్క లక్ష్యం. అయితే మన ఒక లేక లేక ముఖ్యమంత్రి పదవి అంటే ఏందో తెలియని ఒక మనిషి అనుకోకుండా రాత్రికి రాత్రి ముఖ్యమంత్రి అయిపోతే ఆ మనిషి సరిగ్గా పరిపాలనను గాలికి వదిలేసి కుర్చీని కాపాడే లక్ష్యంగా ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోవాలి, ప్రజల్ని మెప్పుకోవాలి, ప్రజలే మళ్ళీ ఎన్నుకునేటట్టుగా చేసుకోవాలని ఈ మనిషి ఎక్కడ చేసుకుంటలేడు. ఉంటే ఢిల్లీలో ఉంటుండు, లేదంటే కేసీఆర్ తిడుతుండు. ఈ రెండే అవుపడుతుంది తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన గ్యారెంటీలతోటి తన హామీలతోటి ప్రజల్ని మెప్పి ఒప్పి మరోసారి గెలిపించే ప్రయత్నాలు కూడా ఎక్కడ చేసుకుంటలేడు. అయితే ఈ మధ్యలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గాంధీ కుటుంబాన్ని ఏమో జోకు జోకుడుతా ఉన్నాడు. ఆ జోకుడు జోకుట్ల తరాజులు కూడా పనికిరావు. ఆ జోకుడు జోకుట్ల నిజానికి ఏవైతే ఇప్పుడు వచ్చిన లైవ్ కాంటాలు ఉన్నాయో ఆ కాంటాలు కూడా పనికిరావు. అంత ఘోరంగా జోకుతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజానికి పరిపాలన చేసుడు శాతం కావట్లా, నిజానికి ఏ శాఖను ఎట్లా మెయింటైన్ చేయాలో అర్థం కావట్లా, ఏ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యలపైన ఎట్లా వాటిని పరిష్కరించాలో హ్యాండిల్ చేయడం చేతనగాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పోస్ట్ని కొంత సైలెంట్లో పెట్టేసిండు. అయితే ఈ పదవి గండం పైన పదవి ఎక్కడ ఊసిపోతుందో అనే భయం మీద రేవంత్ రెడ్డి అటు ఇటు పరుగులు తీస్తూనే ఉన్నాడు మిత్రులారా, పరుగులు తీస్తూనే ఉన్నాడు. గా వ్యవధిలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వన్ డే బ్యాక్ మాట్లాడిన ముచ్చట పరంగా చూసుకుంటే, నీ సీఎం సీటు పోతుందని భయపడుతున్నావా చిట్టినాయుడు రేవంత్ రెడ్డి అని ఒక టైటిల్ వచ్చింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో కూడా గాంధీ కుటుంబం భజనేనా? నీ ఢిల్లీ బానిస భజన చేయకపోతే నీ పదవిని నీ సహచర మంత్రులే లాక్కుంటారని భయపడి చేస్తున్నట్లున్నావు. నాకు తెలిసి ఈ గాంధీ గారిని పదే పదే జోకుడు వ్యవహారం చూస్తూ ఉంటే ఈయన తపస్సు చేసిన, ఇన్ కేస్ ఇతను ఒక తపస్సు చేసి ఉంటే ఈ తీరుగా గాంధీ కుటుంబాన్ని పదే పదే తను ఆ పేరుని పలుకుతూ ఉన్నాడు, యాద్ చేసుకుంటా ఉన్నాడు. నిజానికి ఇదే విషయం పైన ఏ తపస్సు ఇట్లా చేసి ఉంటే ఆ భగవంతుని అనుగ్రహమైన దొరుకుండేదన్న ఆలోచన. ఆ విషయాన్ని ఒకసారి మీరు చూసుకున్న తర్వాత ఆ మాట కూడా మీకే అనిపిస్తుంది, చూడండి ఒకసారి.
గాంధీ కుటుంబం, గాంధీ కుటుంబం ఇందిరాగాంధీ గారు, గాంధీ కుటుంబం రాజీవ్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారిని, శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ రోజు గాంధీ వారసత్వాన్ని కూడా, ఈ రోజు గాంధీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మన నాయకుడు రాహుల్ గాంధీ గారు అని రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీమతి ఇందిరా, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీని అప్పుడేమిటి అడుగుతున్నారు? బీహార్లో రాహుల్ గాంధీ గారు గాంధీ కుటుంబం అందించారు. రాహుల్ గాంధీ గారి విధానాన్ని, రాహుల్ గాంధీ గారి మీద కోపం ఉంటే రాహుల్ గాంధీ గారి విధానం, రాహుల్ గాంధీ గారి ఇందిరమ్మ రాహుల్ గాంధీ గారిది ఈ రోజు రాహుల్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు.
గీతూరి భజన నా జీవితంలో ఏడ చూడలే. ఎగ్గే సభలో ఎక్కితే కేసీఆర్ గురించి మాట్లాడతాడు. కేసీఆర్ కేసీఆర్ ఆయనకిచ్చిన 40 నిమిషాల్లో కేసీఆర్ని జపం చేస్తూ ఉంటాడు. సర్దార్ సర్వాయి పాపన్న జయంతి రోజు కూడా ఆయన ఓ పదే పదే భజనలు, గాంధీ గాంధీ గాంధీ. ఏంది గాంధీ? ఆ రోజుల్లో గాంధీని ముద్దపప్పు అంటివి, సోనియా గాంధీని బలిదేవత అంటివి. ఈ రోజు నీ కుర్చీ కాపాడుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీ కుర్చీ ఇచ్చిర్రు. కానీ ఆ కుర్చీ ఉండాలంటే అధిష్టానానికి తెలంగాణ రాష్ట్ర డబ్బుల్ని ఆడ తీసుకెళ్ళి ధారపోయాలా? గీదా ఇది ఒక, ఇక నా ఒక సినిమా డైలాగ్ ఉంటుంది, ఇది ఒక బతికేనా అని అంటారు కదా, గా తీరుగా ఫ్లోలో వచ్చేస్తూ ఉంటుంది నాకైతే. నిజానికి మీరే చెప్పండి మిత్రులారా, ఇది తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ కోసం పనిచేసే ముఖ్యమంత్రి కావాలని మనం ఎన్నుకున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. మార్పు కావాలి, మార్పులోకెల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే కావాలనుకుని మార్పులో మార్పు ఓటేసిర్రు. ఓటేస్తే ఏం లాభం వచ్చింది? రేవంత్ రెడ్డి గారేమో మాట్లాడితే పక్కోళ్ళను జోకుడు మొదలుపెట్టిండు. ఎట్లా జోకుడు అంటే ఆ జోకుడు ఈ జీవితంలో ఎవరు కూడా జోకులేరు. ఆ జోకుడు ఆ తరాజులు బట్టి ఎదబట్టి బట్టి ఒకటే జోకుడు, ఈ జోకుడు పాడుగాను. అయితే పరిపాలించవయ్యా అంటే ఏహే రాహుల్ గాంధీ, ఏహే సోనియా గాంధీ, ఏంది ఇది, ఏంది ఇది అంటున్నా, ఏంది మాకు ఈ కర్మ? పదవి కోసం ఎవరైనా ఏడ్చేటువంటి చూసిర్రా? పదవి ఉన్నా కూడా పదవిని కాపాడుకోవాలని పరిగెత్తేటువంటి ఎవరైనా చూసిర్రా? సీఎం ఉన్నప్పుడు ఎవడైతే పదవి మీద కన్నేస్తాడో ఇది ఓపియాలి, ఇది ఓపియాలి, మంత్రుల్ని ఆ రేంజ్లో ఆటాడుకోవాలి, తెలంగాణ వ్యవస్థ పైన గ్రిప్పు పట్టాలి, తెలంగాణ రాష్ట్ర హోంశాఖని చిటిక కను అనుసంధానం నడిపియాలి, చెలరేగిపోతున్న రౌడీ షీటర్ల మూతులు పలగొట్టాలా, చెలరేగిపోతున్న గంజా వ్యాపారాన్ని ఒక ఎడమకాలతో దాన్ని బందు పెట్టాలా, చెలరేగిపోతున్న ఆడబిడ్డలపైన అత్యాచారం చేసేటోళ్ళని నడి రోడ్డు మీద ఉరిదీయాలా. ఇలాంటి చేసి రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది ఒక బ్రాండ్ని చిప్కాయించుకోవాల్సింది పోయి నాకు పదవే ముఖ్యం, మాకేం అవసరం లేదన్నట్టుగా ఏంది ఈ ప్రలోభాలు, ఏంది ఈ జోకుడు వ్యవహారాలు ఏంది? ఒక మనిషి వచ్చేమో రేవంత్ రెడ్డి సారు నువ్వు వద్దంటే వర్షాలు ఆగిపోయినాయట, ఏంది నాకు ఏం అర్థం కావట్లేదు. ఈయన అందరూ జోకుడు ఏందో కానీ ఈయన వాళ్ళని జోకుడు విచిత్రంగా ఉంది. ఈ జోకుడు వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏందో, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మాకు నాయకుడు ఉంటే చాలని ఓటేస్తే నిజానికి నాయకుడు కేసీఆరే ఉన్నాడు అనుకుంటారు తప్ప రేవంత్ రెడ్డి ఏదో యూట్యూబ్ మీద వచ్చే అడ్వర్టైజ్మెంట్ లాగా అయిపోయింది వ్యవహారం. ఎంత ఘోరమైన పరిస్థితి, ఎంత దీనమైన పరిస్థితి. రేవంత్ రెడ్డి లెక్క లేకుండా పోతుండు, రేవంత్ రెడ్డి రాష్ట్రంలో లేకుండా పోతుండు, రేవంత్ రెడ్డి సర్వమాగమవుతూ ఉండు. ఎందుకింత తడబడుతుండు, ఎందుకింత ఆర్భాటపడుతుండు, ఎందుకింత ఆతృత పడుతుండు? అసలు ఏమైనా అర్థమవుతుందా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికైనా? అరే నాకే ఇచ్చుంటే భయ్, నేను చెప్తున్నా కదా, ముఖ్యమంత్రి పదవి నాకే ఇచ్చుంటే లేకుంటే మీకే ఇచ్చుంటే ఎట్లా మెయింటైన్ చేసుకునేటోళ్ళం? చిటిక వేస్తే రాష్ట్రం అట్లా నడిచేది, అట్లా ఎవరికైనా వస్తుంది ఆలోచన. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చీటికేస్తే ఢిల్లీలో ఉంటుండు, చీటికేస్తే ఈడు ఉంటుండు, మాట్లాడితే గాంధీ అంటుండు, మైకు పడితే కేసీఆర్ అంటుండు. ఈ చిత్రం ఏంటంటే ఇంకా ఈయనే మంచోడు అనుకుంటారు చూడు, వాళ్ళు ఇంకా గొప్పోళ్ళు. మొన్న అందెశ్రీ ఎందుకు పొగుడుతుర్రో అర్థం కావట్లేదు. నిజానికి రేవంత్ రెడ్డి ఉంటాడో ఊసిపోతాడో కూడా తెలియట్లేదు. ఈ లెక్కను చూడాలంటే నా తెలంగాణ వ్యవస్థ ఎడిపోతుంది, తెలంగాణ ఆగమైపోతుందా, తెలంగాణను పట్టించుకునే నాదులు లేకుండా అయిపోతుండా, ఏమైపోతుండో అర్థం కావట్లేని పరిస్థితిలో ఉంది ఈరోజు. చూద్దాం ఏ పరిణామం ఎడుదాకపోతుందో. కుర్చీల కూసాలు ఉంటాయా, ఊసిపోతాయా, చూద్దాం.